मावा कामे आदो, मावा पिसवाले आदो, मुर्गुन बेया लागंता। हाँ? या? खूब गान सार नेड़े पने नेड़े सेरका साल खूब गान याद राव। राम राम। चल, चल। पाटला जरा कर दीजिए, आदर।
ఎక్కడి నుండి వచ్చినావు బాయ్? ఎక్కడి నుండి వచ్చినావు? ఏ ఊరు?
అరే, గురి రోతి అమ్మాలా. అరే అన్న. రే, బయట తాకా. ఇది కాదు, మధ్యలో.
Wire, wire, wire.
కొలంల ఐక్యత! కొలంల ఐక్యత!
వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
కొలాంల ఐక్యత!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
కొలాంల ఐక్యత!
కొలంల ఐక్యత! వర్ధిల్లాలి!
ఆదివాసుల ఐక్యత!
పరిష్కరించాలి కొలాంల సమస్యల్ని వెంటనే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
అటవీ హక్కు నూతన చట్టాన్ని వెంటనే
రద్దు చేయాలి.
అటవీ హక్కు నూతన చట్టాన్ని వెంటనే అటవీ హక్కు నూతన చట్టాన్ని వెంటనే
రద్దు చేయాలి. రద్దు చేయాలి.
జై ఆదివాసీ! జై ఆదివాసీ! చట్టాన్ని వెంటనే కొలాంల ఐక్యత!
రద్దు చేయాలి. వర్ధిల్లాలి.
ఆదివాసుల ఐక్యత!
వర్ధిల్లాలి. అమలు చేయాలి.
ఆదివాసీ చట్టాలు
వెంటనే
అమలు చేయాలి.
ఆదివాసీ హక్కు చట్టాన్ని వెంటనే
అమలు చేయాలి. పరిష్కరించాలి, పరిష్కరించాలి, పరిష్కరించాలి.
పరిష్కరించాలి కొలాం ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత!
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఆదివాసుల కొలాం సమస్యని వెంటనే
పరిష్కరించాలి. చట్టాన్ని
అమలు చేయాలి.
పీటీజీల ఐక్యత!
వర్ధిల్లాలి.
పీటీజీల ఐక్యత!
వర్ధిల్లాలి.
ఆదివాసుల
नेंड बदैते आदिलाबाद जिल्ला नगा उम्मडी भागंगा मनवलिर पीटीजी తెగ ఇత్తెకే मा पुजाరు असलैनटुवंटि पीटीजी कोलावार वीरु केड़तगा पुटवालिक समदी बेरलिकाई, ताटिंग, वेदुकुनल तच्चिकुन, नेंड ऊरा जीवन उपाधिन वीरु वंशिकुन, पिसन लासी केड़ते सोनवल मनंता। अदेन साटी नेंड पूना वाता, तेलंगाना प्रभुत्वम वाता काडितुन, नेंड पूनांग चट्टम तच्चिकुन, नेंड आदिवासी कोलवर्तुनु गुट्टनगा सोनवल सेल्लिंजुकुनु आदेशालु जारी कीता काबट्टी तन वेंटने विरमिंचना इंजुकुनु नेंड आदिलाबाद नगा वासिकुनु मम्मट धर्ना कीमड़ आसेर मंता। ओकवेला विरमिंचक सोते मात्रम मा गूडें गिडें पेसी समदी उद्रिकतम कींतोम इंजरे मम्मट कोलावर समदिकुनु डिमांड कीसेर मंतोम मा तरपुन। स्वातंत्र्यम वच्चि 72 संवत्सरालु अयिन तर्वात कूडा ఏ ప్రభుత్వం కూడా ఇలాంటి చట్టాలు తేలేకపోవడం. మళ్ళీ రెండో విషయానికైతే పూర్తిగా అట్టడుగున్నటువంటి కొలమ్స్ తేనె కానీ, వెదురు కానీ, బంక కానీ ఇలాంటటువంటి అటవిలో ఉత్పత్తి అయ్యేటటువంటి పరికరాలను సేకరించి వాళ్ళు జీవనోపాధిని కొనసాగించడానికే ఆ అడవి చుట్టూ వాళ్ళు ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళని ఇవాళ మైదాన ప్రాంతానికి నెట్టేసుకుంటందుకే కొత్త చట్టాలు తెచ్చి ఇవాళ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పరంగా ఎవరైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉంటారో వాళ్ళే ఇవాళ అడవిని తరలించే ప్రయత్నం చేస్తారు తప్ప ఆదివాసీ కొలాం వారు మాత్రం అడవిలో ఉన్నటువంటి చెట్టును కూడా ముట్టరని నేను కొలాం సేవా సంఘం తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఆదిలాబాద్ జిల్లాలో మనకున్నటువంటి ఏవైతే పేసా చట్టం ఉందని సార్లు మనకు ఏదైతే మా జీవనోపాధిని మేము కొనసాగించుకోవాలనుకుంటే మేము పూర్తిగా కొలంలో అయితే అడవికి వెళ్ళవలసి వస్తుంది. ఇలా గంపలు కానీ, గుల్లలు కానీ, తట్టలు కానీ అల్లి మా జీవనాన్ని ఏదైతే ఉన్నదో మా పట్టణాలకు తెచ్చి మా జీవన కొనసాగించుకోవడానికి మేము ఈ ఉపాధి కోసము మా వృత్తిని మీ ఎంత జీవులు తెచ్చినా కూడా మేము వదిలిపెట్టమని కూడా కొలాం సేవా సంఘం తరపున మేము డిమాండ్ చేస్తాం. అదేవిధంగా ఇవాళ ఎవరైతే తడకలు గుల్లలు అల్లేటటువంటి మా పిల్లలు ఉన్నారో వాళ్ళు ఇవాళ ఈ రోజు ఇంటర్ డిగ్రీ చదువుకొని ఉన్నారు. వాళ్ళు ఇవాళ వట్టిగా రోడ్ల మీద తిరుగుతున్నారు. మరి వాళ్ళకే అడవిని అప్పచెప్పేసి చిన్న చిన్న ఉద్యోగాలు ఇచ్చేస్తే మాకు ఉపాధి పొందుతూ మేము ఇవాళ ఈ రోజు మేమే కొలంల అడవిని రక్షిస్తామని నేను కొలాం సేవా సంఘం తరపున డిమాండ్ చేస్తున్నాం. పకడ్బందీగా చట్టాలు తెచ్చి మాకు ఉపాధి కల్పించకుండా మమ్మల్ని అడవి నుంచి మా ఆదివాసీ కొలంలను తరలిస్తుంటే మాత్రం మేము కొలంలం అయితే మాకు పూర్తిగా ఉపాధి కల్పించే వరకు మేము ఊరుకోమని కొలాం సేవా సంఘం తరపున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత!
అయ్యి మనల్ని దొంగ, అలాంటి వాళ్ళని మనం గ్రామానికి వస్తే మనం ఇట్లా గ్రామ సభలు పెట్టి తాతలు ముత్తాతలు అడవిని కాపాడితే ఈ రోజు వాళ్ళు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసి ట్రైనింగ్లు ఏర్పాటు చేసి మీరు గుల్లలు కానీ గంపలు వంటి విషయాలని తెలియకుండా మీకు చట్టాలు తెలియని చెప్తారు. చట్టాలతో మనకు పని లేదు.
సంస్కరణలతో పని లేదు. మనం తెలివి ఉంటే అడవిలో మనం ఆధారంగా బతికినాం. ఇవాళ పులులతోని మనం సోపతి చేసి బతికిన వాళ్ళం. టైగర్ పేర్లు, పులుల పేర్లు చెప్పుకుంటా మనని మైదాన ప్రాంతానికి తరలించి ఏజెన్సీ లేకుండా చేస్తున్నారు వాళ్ళు. అందుకోసం మన పిల్లలు ఎవరైతే చదువుకుని ఉంటారో, ఇప్పుడు వచ్చినటువంటి తెలంగాణ ప్రభుత్వం మన ఇంటికి ఒక కులంలో ఉద్యోగం ఇచ్చేస్తేనే ఇవాళ అడవిని మనం రక్షించగలుగుతాం, అడవిని కాపాడగలుగుతామని నేను ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఇలా వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చుడు, ఇలా వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళే మనల్ని పట్టించుడు, ఇది కరెక్ట్ అని నేను మీకు అందరు కూడా మీ ముందర తెలియజేస్తున్నాం. మేము ఇవాళ మన పిల్లలకు ఇవాళ ఇంటర్ డిగ్రీ చదువుకున్న పిల్లలు ఉన్నారు. ప్రతిసారి మనం అనేది మనం వెదురుని మానేసుకుంటాం, ఇవాళ అడవికి వెళ్ళాం మనం. కానీ ఆ అడవిలో ఉన్నటువంటి ఉద్యోగాలు ఏవైతే పల్లె డిపార్ట్మెంట్లో చిన్న చిన్న పోస్టులు ఉన్నాయో అవి అన్ని మన పల్లెటూర్ల మన పిల్లలకు ఇస్తేనే మనం ఇలాంటి మన పోరాటాలు విరమిస్తామని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం. ఇలా మాకు ఉపాధి కల్పించాలి, మేము అడవికి వెళ్ళాం. ఉపాధి కల్పించకుండానే మీకు మైదాన ప్రాంతానికి పోవాలంటే మనం పొయ్యి ఎలా బతికేది మనం? ఇవాళ రూపాయి కిలో బియ్యం ఇచ్చేస్తే మనకు నూనె అవసరం ఉండదా? నూనె అవసరం ఉండదా మనకు? ఒక బియ్యంతోనే సరిపోతున్నదా? మనం అడవికి వెళ్ళాలి. ఇలా రిమ్స్ హాస్పిటల్లో మనము ఇలా రోగులకు వస్తే కులంలో చనిపోతుంటారని చెప్తారు. ఎన్నోసార్లు మనం కలెక్టర్ మేడం కూడా నివేదిక ఇవ్వడం జరిగింది. ఎస్పీ గారికి మేము ఇచ్చినాం, కానీ పట్టింపు అనేది లేదు. ఇలా మేము రిమ్స్ల కింద కులం భాష ఉంటే లాంగ్వేజ్ భాష ప్రాబ్లం తోటి ఇలా మా కులంలో కూడా హాస్పిటల్ ఉండలేకపోతున్నారు. ఇలా వాళ్ళే అక్కడ హోంగార్డ్గా ఉంటే మా భాషలో మనం మాట్లాడి ఇక్కడ ఓపి ఉంటుంది, ఇక్కడ మనకు మన జై చేస్తారు, ఇక్కడ టాబ్లెట్ దొరుకుతుంది అంటే ఇక్కడ హాస్పిటల్ అడ్మిట్ అయిన వాళ్ళకు చక్కగా మనకు ప్రాణాలను కాపాడలేకపోతున్నాం మనం. ఇంత పెద్ద రిమ్స్ ఉండి కూడా మన నలుగురు పిల్లలు కూడా కులం పిల్లలు లేరంటే మనకు ఇలా ప్రభుత్వం మీద మన మీద ఎంత చిన్న చూపు చూపుతున్నది అనేది మనం తెలుసుకొని మనం ఇంకా ముందుకు వెళ్ళాలని.
నా దయగూడ కుమ్ర లక్ష్మీబాయి. మాది ఇక్కడ గుల్లలు బుట్టలు, మాకు ఇక్కడ మీరు బొంగులు కొట్టద్దు, అడవికి పోవద్దు, మరి ఇట్లా మాకు ఇట్లా అనుకుంటా ఉండి మళ్ళీ ఇక్కడ ఏమున్నది, మా పిల్లలు మొత్తము ఇక్కడ మా పొట్ట కోసం నాకేదో గుల్లలు గంపలు బొంగును ఇట్లా కొట్టి పెద్ద మనుషులది నెత్తి మోపు తీసుకొచ్చి వాళ్ళ జమ చేసి ఏదో బండి మీద తీసుకొస్తే ఇక్కడ పట్టుకొని ఈరోజు ఇక్కడ మాకు ఇక్కడ ఫారెస్ట్ ఆఫీస్ వాళ్ళు మాకు ట్రైన్ల బండిని తీసుకొని పెట్టేసిండ్రు. కేసీఆర్కి చెప్పుండ్లే, లేకుంటే జోగిరామన్కి చెప్పుండ్రి అని మాకు ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు. మేము పోయి మేము అడిగితే అని మేము ఇక్కడ ఈరోజు చెప్తున్నాము. అందుకని మేము ధర్నా చేస్తామని ఇక్కడ బొంగులు తీసుకొచ్చి మేము ఇక్కడ తడకాలు గుల్లలు డాలా ఏమైనా చేసి ఇక్కడ మేము తయారు చేసి ఒక వస్తువు తయారు చేసి మేము అమ్ముతాం. ఇక్కడ ఒక చిన్న దుకాణం పెట్టేసి మెదరులు కానీ మేము కానీ ఇక్కడ చిన్న దుకాణం పెట్టేసి మేము ఇక్కడ అమ్ముతాం. మేము ఇక్కడ మొత్తం ఇంత గరీబ్ భక్తి దాని మీదనే మాది సంస్కృతి దాని మీద ఉన్నది ఇప్పుడు వరకు అంతే.
మీ బతుకు తెరువు దాని మీద.
అందుకోసం నాకు మేము ఇక్కడ దానికి మా దందా ఇడిసబెట్టాలంటే మేము సంస్కృతి ఉన్నదని మేము ఇడిసబెట్టలేము మేము.